శ్రీ వేంకటేశ్వర స్వామి పవిత్రతను పెంపొందించేలా తిరుమలలోని వివిధ ప్రదేశాలకు పేర్లు నిర్ణయించాలని భావిస్తోంది తితిదే. ఇప్పటిదాకా వాడుకలో ఉన్న స్థలం పేర్లు కాకుండా తిరుమల చరిత్రను, విశిష్టతను చాటి చెప్పేలా పేర్లు నిర్ణయించే దిశగా ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా ఇంజనీరింగ్ అధికారులు వీధులు, సెంటర్లను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ముందుగా వసతి గదులు పొందడం, తలనీలాలు సమర్పించడం, తరువాత శ్రీవారిని దర్శించుకోవడం, లడ్డు ప్రసాదం తీసుకోవడం, అన్నప్రసాదం స్వీకరించడం వంటివి చేస్తారు. ఇందుకోసం వారు అనేక ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఆయా ప్రాంతాలను సులభంగా గుర్తించాలంటే పేర్లు ఉండడం అనివార్యం. తిరుమలలో కొన్ని చోట్ల అటువంటి పేర్లేమీ లేవు. ఆయా ప్రాంతాలలో ఉన్న ముఖ్యమైన భవనాలే వాడుకలోకి వచ్చేశాయి. జిఎన్సి టోల్గేట్ మొదలుకొని సిఆర్ఓ కార్యాలయం, గోకులం అతిథి గృహం, Krishnatej circle, Modaramitta, Nandakam circle, filter house circle, Mullagunta వంటి వాటిని ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇటువంటి పేర్లు వాడుకలో ఉండడం వల్ల తిరుమలలో ఉన్నామనే భావన అంతగా ఉండడం లేదు. ఈ నేపథ్యంలో తిరుమల చరిత్రను చాటేలా, భక్తులకు పవిత్ర భావన కలిగించేలా స్థలాలు, వీధుల పేర్లను మార్చాలని కోరుతూ అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి ఓ ప్రతిపాదన సిద్ధం చేశారు. అందులో భాగంగా తిరుమల చరిత్రతో సంబంధమున్న ఆళ్వార్లు, రాజులు, శ్రీవారి భక్తులు తదితర పేర్లను పెట్టాలని ప్రతిపాదించారు. ఇందువల్ల భక్తులు వాటిని సులభతరంగా గుర్తు చేసుకోవడంతో పాటు తెలుసుకునే ప్రయత్నం చేస్తారనేది అదనపు ఈవో ఆలోచన. ఇందువల్ల తిరుమలకు విచ్చేసిన భక్తులకు తిరుమల చరిత్రపై అవగాహన కలగడమే కాకుండా ఓ మంచి వాతావరణాన్ని భక్తులకు అందించే అవకాశం ఏర్పడుతుందని భావిస్తున్నారు.